Good evening, welcome to India Now News. This is Bindu. Details చూస్తే సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ లోని రామస్వామి గట్టు వద్ద ఐటీఐ కాలేజ్ నిర్మాణానికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ ఎంపీ రఘువీర్ రెడ్డి, కలెక్టర్ తేజాస్ నందలాల్ పవర్ తదితర నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఐటీఐ కాలేజీ ఏర్పాటుతో అనేక మంది విద్యార్థులకు మేలు జరుగుతోందని మంత్రి తెలిపారు.
మంచి ఉద్యోగాలు రావడానికి ఛాన్స్ ఉంది. సో వీటిల్లో ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్ అనేది మనం అందరం చూస్తున్నాం, కానీ ఇప్పటి వరకు రిపేర్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. దాన్ని అసెంబుల్ చేసుకోవచ్చు, వాళ్ళు సొంతంగా కూడా ఉపాధి పొందడానికి అవకాశం ఉంటుంది.
రెండు వేల ఒక వంద అరవై వన్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పూర్తి చేసి హుజూర్ నగర్ పట్టణంలో ఇల్లు లేని వారికి ప్రతి ఒక్కరికి కేటాయింపు చేస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాం. ఈ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఈ ఫ్లాట్స్కి బెనిఫిషరీస్ ఎంపిక ప్రక్రియ మీరు ఇంకొక నెల రోజుల్లో మొదలు పెట్టండి. ఆ ఫ్లాట్లు పూర్తి అయ్యేసరికి ఈ బెనిఫిషరీస్ కూడా లిస్ట్ తయారు కావాలి. ఎక్కడ అవినీతికి ఆస్కారం లేదు. నేను చాలా